మదనపల్లి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో మదనపల్లి నియోజకవర్గ పార్టీ పరిశీలకులు శివరాం ప్రతాప్ ఆధ్వర్యంలో రాష్ట్ర వివిధ కార్పొరేషన్ డైరెక్టర్ల ఘన సన్మాన కార్యక్రమం నిర్వహించారు. నియోజకవర్గం నుంచి పఠాన్ ఖాదర్ ఖాన్, రామకృష్ణాచారి, బంటెం ప్రభాకర్, దేవరింటి శ్రీనివాసులు, పి భావన, బాబ్జీ, ఎన్ నాగూర్వలి తదితరులను ఘనంగా సన్మానించారు. శివరాం ప్రతాప్ పార్టీ అభివృద్ధి కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర హజ్ కమిటీ సభ్యులు పఠాన్ ఖాదర్ ఖాన్ పార్టీ ఆదేశాలను పాటిస్తూ సమిష్టిగా పనిచేయాలని తెలిపారు.
గౌరవాధ్యక్షులు నాగు డైరెక్టర్ భావన రాజేష్ గారికి కూడా శుభాకాంక్షలు, అభినందనలు. అదేవిధంగా ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ గౌరవాధ్యక్షులు నాగూరు అలీ గారికి కూడా అభినందనలు. ఇప్పుడు మనం ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితి ఏమంటే, దగ్గరలోనే మున్సిపల్ ఎలక్షన్లు కానీ లోకల్ బాడీ ఎలక్షన్లు, సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు ఉంటాయి. మీరు ప పదవులు తీసుకొని ఉండే వాళ్ళందరూ ఆదర్శంగా ముందర నిలబడి మీరు అన్ని అన్ని వార్డులు మున్సిపల్ చైర్మన్తో సహా మనము మన మున్సిపాలిటీ కైవసం చేసుకోవాలా. నియోజకవర్గంలో కూడా అన్ని సర్పంచులు, అన్ని ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలు, ఎంపీపీలు అన్నీ గెలుచుకొని పార్టీకి గౌరవం తీసుకొని వస్తే మా మీకు మాకు అందరికీ గౌరవం ఉంటుంది. ఈ తెలుగుదేశం పార్టీలో ఎవరైనా కానీ నాయకులు వస్తూ అంటారు, పోతా అంటారు, అది కాదు. మనకు పార్టీ శాశ్వతం. ఎవరుండారు ఎవరు లేరు అనేది కాదు మనకి ఇక్కడ ముఖ్యము. ఎవరన్నా ఉన్ని పార్టీని చూసి మనం అందరూ ఏకతాటి పైన నడిపించి పార్టీని గెలిపించి పార్టీకి ఇంకా మనకు మూడు మూడు సంవత్సరాల తొమ్మిది నెలలు కాలం ఉంది. ఈ ఇంకా మిగతా ఎవరైనా కూడా కార్యకర్తలు ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే మీరు డైరెక్టర్లు కాబట్టి మీరు పార్టీ దృష్టికి తీసుకొచ్చి వాళ్ళకు కూడా అందరికీ ఉపయోగపడే విధంగా ఇంకా పది మందికి పదవులు వచ్చే విధంగా మీరంతా కూడా సహకరించాలని కోరుకుంటూ మీ అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు ఇంకా మంచి ఉన్నత పదవులకు పోవాలని ఆశిస్తూ నమస్కారాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు.